చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. పులికెటి మురిపెము కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళం. పులికెటి మురిపెము కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళం. పలుకుల సొలపుల పతితో కసెరెడి చలముల ఎలుకకు చాంగుబళం. పలుకుల సొలపుల పతితో కసెరెడి చలముల ఎలుకకు చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోముకి చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళం. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ను మెరుపులకు చాంగుబళం. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ను మెరుపులకు చాంగుబళం. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళం. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోముకి చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళం. జద్దెపు ముత్యపు సరుల హారములు చందన గంధికి చాంగుబళం. జద్దెపు ముత్యపు సరుల హారములు చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సన్నిదండలకు చాంగుబళం. విందై వెంకట విభు పెనచిన తన సన్నిదండలకు చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోముకి చాంగుబళం. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోము చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. బళ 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 బళ. ఓం శ్రీ మాత్రే నమః.